నమస్తే, CLUETODAY news కి స్వాగతం. ఆహార భద్రతను, విత్తన స్వావలంబనను దెబ్బతీసేలా విత్తన ముసాయిదా బిల్లు ఉందని, ఆ చట్టంతో రాష్ట్రాల హక్కులు హరించబడతాయని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం జిల్లా కార్యదర్శి గంటి సురేష్ కుమార్ అన్నారు. సోమవారం కొడంగల్లోని అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో ముసాయిదా బిల్లు కాపీలను దహనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవంబర్ 12న వ్యవసాయ రైతు సంక్షేమ కేంద్ర మంత్రిత్వ శాఖ డ్రాఫ్ట్ విత్తనాల బిల్లు 2025ను ప్రకటించిందని, డిసెంబర్ 11, 2025 వరకు ప్రజా అభిప్రాయాలు ఆహ్వానించిందని తెలిపారు. ఈ బిల్లు 1966 విత్తనాల చట్టాన్ని రద్దు చేసి కఠినమైన నాణ్యత నియంత్రణలు, ప్రధాన తప్పులకు మాత్రమే శిక్షలతో విత్తన నియంత్రణ వ్యవస్థను ఆధునీకరించాలనుకుంటుందని పేర్కొన్నారు. భారత విత్తన రంగంపై బహుళజాతి సంస్థల ఆధిపత్యాన్ని పెంచేలా ప్రమాదకరంగా బిల్లు ఉందన్నారు. మార్కెట్లో చౌకగా నాణ్యమైన విత్తనాలు సమయానికి లభించే విధంగా హామీ లేదని తెలిపారు. విద్యుత్ సవరణ బిల్లు ప్రభుత్వం ప్రతిపాదించిన ఈ బిల్లు నిబంధనలు, ముఖ్యంగా పలు డిస్కంలు ఒకే ప్రాంతంలో పనిచేయడం, క్రాస్ సబ్సిడీలు తొలగించడం వంటివి రైతులకు, సామాన్య ప్రజలకు నష్టం చేకూరుస్తాయని, వినాశకరమైన బిల్లు అని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బి బాబు, లాలయ్య, చంద్రయ్య, సావిత్రమ్మ, మైబాల్లి, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.